బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఈరోజు తెలంగాణ భవన్ లో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అధ్యక్షతన పార్టీ కార్యవర్గ సమావేశం జరిగింది. అయితే ఈ సమావేశంలో కేసీఆర్ చాలా సీరియస్ గా రియాక్ట్ అయ్యారు. కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ నేతల పైన సీరియస్ అయ్యారు. ఎంపీ ఎన్నికల్లో పార్టీ ఓడిపోగానే ఇక పార్టీ పని అయిపోయిందని ప్రచారం చేశారు కదా, అందుకే ఆ 10 మంది ఎమ్మెల్యేలు నిరాశతో పార్టీని విడిచి వెళ్లిపోయారు. ఇలా ప్రచారం చేయడం సరికాదు. లోకల్ బాడీ ఎన్నికల్లో పార్టీ కోసం కష్టపడాలి, కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ వెనక్కిపోతుంది కాబట్టి 25 ఏళ్ల స్ఫూర్తితో మళ్లీ కొట్లాడాలని చెప్పి కేసీఆర్ మాట్లాడుకొచ్చారు. ఇక మళ్లీ 100% రాసి పెట్టుకోండి, అధికారం మనదే అనే ధీమాని వ్యక్తం చేశారు కేసీఆర్. ఇక ఒక్క ఓటమితో కొట్టుకుపోయే పార్టీ కాదు బీఆర్ఎస్, ఇక పైన తమ సత్తా చాటుతామంటున్నారు కేసీఆర్. ఇక మొత్తం మీద హనీమూన్ పీరియడ్ పూర్తయిపోయింది. ఎట్టకేలకు ఫామ్ హౌస్ నుంచి కేసీఆర్ బయటకు వచ్చేశారు. ఇక క్షేత్రస్థాయిలో ఆయన మరోసారి తిరిగి ప్రజల్లో తిరిగి అవకాశం కనబడుతోంది. మరి గతంలో కూడా అసెంబ్లీ సమావేశాలప్పుడు కూడా ఆయన బయటకు వచ్చి చీల్చి చెండాడుతానన్నారు. ఆ తర్వాత ఒక సమావేశం కూడా జరిగింది. ఇలా వరుసగా 1-2 సార్లు బయటకు వచ్చినప్పటికీ పెద్దగా ఆ రెస్పాన్స్ ఏం లేదు. నిజంగానే కేసీఆర్ ప్రజల్లోకి వస్తారు, ప్రజల్లో పోరాడతారు, ప్రతిపక్ష పాత్ర పోషిస్తారంటూ జరిగిన ప్రచారం ఏమాత్రం కూడా నిజం కాలేదు. మరి ఈసారైనా కేసీఆర్ ఎట్టకేలకు బయటకు వచ్చి పార్టీ కార్యవర్గ సమావేశంలో మాట్లాడిన మాటల్ని నిజమవుతాయా, నిజంగా ఏం జరగబోతుందని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా ప్రతినిధి మధు తెలంగాణ భవన్ నుంచి అందుబాటులో ఉన్నారు. ఎస్ మధు, ఏం జరిగింది? కేసీఆర్ కార్యవర్గ సమావేశంలో ఏం మాట్లాడుకొచ్చారు? గతంలో అసెంబ్లీ సమావేశాలప్పుడు పద్దులు ప్రవేశపెట్టినప్పుడు బయటికి వచ్చి చీల్చి చెండాడతానన్నారు. మొన్నటికి మొన్న ఫామ్ హౌస్ నుంచి నేను కొడితే మామూలుగా ఉండదన్నారు. అప్పుడు కేసీఆర్ రేపు వస్తారు, మాపు వస్తారు, వస్తున్నారు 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 అన్నట్టుగానే అమ్మో పులి అయ్యో పులి అన్నట్టుగా ఒక సామెత ఉన్నట్టుగా చర్చ జరిగింది. బీఆర్ఎస్ పార్టీలో కూడా మా నాయకుడు వస్తున్నారని మాట్లాడుకున్నారు. కానీ ఇది కూడా అది సాధ్యం కాలేదు. ఈరోజు ఎటకెలకైనా బయటకు వచ్చారు, కార్యవర్గ సమావేశంలో పాల్గొన్నారు, చాలా సీరియస్ అయ్యారు. ఇకనైనా కేసీఆర్ ఫుల్ ప్లెడ్జ్డ్గా ప్రజల్లో ఉండే అవకాశం ఉందా?
ఎగ్జాక్ట్లీ సిల్వర్ జూబ్లీ వేడుకలకు సంబంధించి పెద్ద ఎత్తున వాళ్ళందరికీ పార్టీ నాయకులకి కార్యకర్తలకి హాజరైన వారందరికీ వివరించే ప్రయత్నం చేశారు. సంవత్సరం పొడవునా 25 సంవత్సరాలు కంప్లీట్ అయింది పార్టీ ఏర్పాటయ్యి కాబట్టి దానిపైన ఆ వేడుకలు నిర్వహించాలనేటువంటిది మొదటగా కేసీఆర్ మాట్లాడారు. మాట్లాడుతున్న సందర్భంలోనే మొత్తం 25 సంవత్సరాలుగా పైన రాజకీయ సంబంధించినటువంటి అంశాలన్నింటినీ ప్రస్తావించే ప్రయత్నం చేశారు. ఒకానొక సందర్భంలో ఎన్టీఆర్ పార్టీ స్థాపించిన తర్వాత పార్టీ నిలదొక్కునేలా అధికారంలోకి వచ్చేటువంటి తీసుకున్న నిర్ణయాల నుంచి అక్కడి నుంచి బీఆర్ఎస్ పార్టీ ప్రస్థానం, తెలంగాణలో తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం, తర్వాత 10 సంవత్సరాల అధికారం, తర్వాత మళ్ళీ ఇప్పుడు అధికారం కోల్పోవడం, ఇవి అన్ని అంశాలను ప్రస్తావించి మరొకసారి రిమైండ్ చేసే ప్రయత్నం చేశారు. వారందరికీ చెప్తున్న సందర్భంలోనే ఇప్పుడున్న ప్రభుత్వం పైన చాలా తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఉంది. ఇంత త్వరగా వ్యతిరేకత వస్తుందని నేను కూడా అనుకోలేదు, కానీ అంత తీవ్రత అంత వ్యతిరేకతను మూటగట్టుకుంది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అంటూ ఆయన మాట్లాడారు. ముఖ్యమంత్రి అన్నారు కానీ ముఖ్యమంత్రి పేరు ఎక్కడా వాడలేదు. రేవంత్ రెడ్డి అనే పేరు ఉచ్చరించడానికి కూడా కేసీఆర్ ఇష్టపడలేదు. కేవలం ముఖ్యమంత్రి పైన తీవ్ర వ్యతిరేకత ఉంది, ముఖ్యమంత్రి నిర్ణయాల వల్ల రాష్ట్రం తిరోగమనంలో ఉంది, వెనక్కి వెళ్తా ఉంది, తెలంగాణ రాష్ట్రం అధోగతి పాలవుతాంది, అటర్ ఫ్లాప్ అయింది కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో అనేటువంటిది ఆయన స్టేట్మెంట్ చేస్తారు. తెలంగాణ ప్రజల కోసం కానీ తెలంగాణ బాగోగుల కోసం కానీ కష్టపడే ఏకైక పార్టీ బీఆర్ఎస్ మాత్రమే, అది ప్రజలు గుర్తించారు, అందుకే మనకి ఆదరణ వస్తూ ఉంది అనేటువంటి స్టేట్మెంట్ చేశారు. దాంతోపాటు 10 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలోకి ఏదైతే పార్టీ ఫిరాయించారో ఆ అంశాన్ని కూడా ప్రస్తావించారు ఈ కార్యవర్గ సమావేశంలో కేసీఆర్. అక్కడ ఉప ఎన్నికలు రాబోతా ఉన్నాయి, మన అడ్వకేట్ సుప్రీంకోర్టులో చాలా స్ట్రాంగ్గా గట్టిగా కొట్లాడుతున్నారు, సో ఉప ఎన్నికలకు సిద్ధంగా ఉండండి అంటూ కేసీఆర్ నాయకులకు దిశానిర్దేశం చేశారు, స్టేట్మెంట్ చేశారు. దానితో పాటు మరొకటి, గతంలో పార్లమెంట్ ఎన్నికల్లో 0 సీట్లు రావడంతో బీఆర్ఎస్ పార్టీకి ఏదో జరిగిపోతా ఉంది, పార్టీ మునిగిపోతా ఉంది, పార్టీ పని అయిపోయింది అనేటువంటిది పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. అదే ప్రచారాన్ని బీఆర్ఎస్ పార్టీ నాయకులు కూడా ప్రచారం చేశారు. మన పార్టీ నాయకులే మనల్ని డిమోరలైజ్ చేశారు. అందులో భాగంగానే 10 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీ వైపు చూశారు, కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నారు. అయినా పర్వాలేదు, నా ముందున్నటువంటి మీరందరే రేపు భవిష్యత్తు నాయకులు అనేటువంటి స్టేట్మెంట్ చేశారు. మనం 2028లో అధికారంలోకి రాబోతున్నాం. అధికారంలోకి రావడం రాకపోవడం అనేటిదంతా జనరల్గా ప్రజాక్షేత్రంలో జరిగే ప్రక్రియ. కానీ తెలంగాణ ప్రయోజనాలను కాపాడేటువంటి ఏకైక పార్టీ బీఆర్ఎస్ అనేటువంటిది ప్రజలు గుర్తించారు. అది బీఆర్ఎస్కు ఉన్నటువంటి బ్రాండ్. తెలంగాణ రాష్ట్ర నిర్మాణంలో ఉద్యమ పార్టీగా ముందుకు వెళ్ళినటువంటి ఈ పార్టీలో మీ అందరికీ అవకాశం దక్కింది, మీరు కూడా చరిత్రలో నిలిచిపోయారు. అలాంటి అవకాశం ఒక బీఆర్ఎస్ పార్టీకే వచ్చింది తెలంగాణలో అనేటువంటి అంశాన్ని మెన్షన్ చేశారు. భవిష్యత్తులో పార్టీ పునర్నిర్మాణాన్ని చేపట్టబోతున్నట్టు కూడా కేసీఆర్ ఈరోజు కార్యవర్గ భేటీలో ఎక్స్ప్లెయిన్ చేశారు. కార్యవర్గ భేటీలో ముఖ్యంగా పార్టీ పై స్థాయి నుంచి కింది స్థాయి వరకు పూర్తి స్థాయిలో ప్రక్షాళన ఉంటుంది పనిచేసేటువంటి వారి కోసం అని చెప్పారు. మండలాలు, జిల్లాలో 3 కమిటీలు ఉండాలి, నెలకొక ప్రోగ్రాం చెప్పిన సంవత్సరం మొత్తం పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేపట్టాలి. రైతులు, తర్వాత మహిళలు, కార్మికులు, నిరుద్యోగులు, విద్యార్థులు ఈ అంశాల ఆధారంగా పెద్ద ఎత్తున ప్రోగ్రాం చేపట్టాలి. దానికోసం కార్యాచరణ సిబ్బంది సిద్ధం చేయాలన్నారు. ఏప్రిల్ 27న పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా భారీ బహిరంగ సభ ఉంటుంది. దానికి ఇన్ఛార్జ్గా హరీష్ రావుని కేటాయించారు. దాంతోపాటు త్వరలో మహిళా సంబంధించినటువంటి విషయంలో ఫ్యూచర్లో డీలిమిటేషన్లో 160 సీట్లు అయ్యేటువంటి అవకాశం ఉంది తెలంగాణలో. దాన్ని దృష్టిలో పెట్టుకొని కూడా మహిళలకు పెద్ద ఎత్తున అవకాశాలు ఉంటాయి ఫ్యూచర్లో. దాంట్లో 53 సీట్లకు పైగా మహిళలకు కేటాయించబోతా ఉన్నాం. కాబట్టి వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా పెద్ద ఎత్తున మహిళలకు సీట్లు ఇవ్వబోతా ఉన్నాం. మహిళా నాయకురాలను పెద్దగా గుర్తించాలి, మహిళా కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేపట్టాలి, మహిళా కమిటీలు వేయాలనుకుంటున్నాం అనేటువంటి ఆలోచన కూడా దృష్టికి తీసుకొచ్చారు. తెలంగాణ జాగృతి చేసే కార్యక్రమాలు జాగృతి చేస్తుంది. ఇటు మహిళా అధ్యక్షురాలు నియమిస్తాం, మహిళా అధ్యక్షురాల ఆధ్వర్యంలో జరిగేటువంటి పార్టీ కార్యక్రమాలు ఉంటాయనేటువంటి స్టేట్మెంట్ చేశారు.
Yes exactly. మధు, కవిత హాజరయ్యారా ఈ భేటీకి కవిత హాజరయ్యారా? తెలంగాణ జాగృతి కూడా ఇటీవల కాలంలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి లైన్ ఆ ట్రాక్ తప్పుతోందని ఒక చర్చ కూడా ప్రారంభమైంది. జాగృతి ఒక ఒంటరిగా పార్టీగా ఏర్పాట్లను చేయాలని చూస్తున్నారు కావచ్చు, లేదంటే బీసీ నినాదం పెద్దగా ఎత్తుకొని జాగృతి ముందుకు వెళ్తుంటే సో జాగృతి కేటీఆర్కి వ్యతిరేకంగా వెళ్తున్నాను కానీ బీఆర్ఎస్కి వ్యతిరేకంగా వెళ్తున్నా కూడా ప్రచారం జరిగింది. సో ఈ కార్యక్రమానికి కవిత హాజరయ్యారా?
ఎగ్జాక్ట్లీ, అంటే జాగృతి చేసే కార్యక్రమాలు జాగృతి చేస్తుంది. మహిళా విభాగం తరఫున, పార్టీ తరఫు నుంచి మహిళా విభాగం కూడా కార్యక్రమాలు చేస్తుంది అనేటువంటి చెప్పారు. మొత్తం నియోజకవర్గాల వారిగా 3 కమిటీలు ఉంటాయి. క్షేత్రస్థాయిలో అనేక కార్యక్రమాల దిశగా బీఆర్ఎస్ సమాయత్తం కాబోతా ఉన్నాం అనేటువంటి స్టేట్మెంట్ చేస్తూనే, సో కీలకంగా మహిళా విభాగం కాస్త డల్లుగా ఉంది అనేటువంటిది కూడా అనేక సార్లు సందర్భాల్లో కేసీఆర్ దృష్టికి వెళ్ళడంతో ఆయన ఈ వ్యాఖ్యలు చేసినట్టుగా తెలుస్తూ ఉంది. సో ఫ్యూచర్లో మహిళా అధ్యక్షురాలి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ తరఫున పెద్ద ఎత్తున మహిళా కార్యక్రమాలు ఉంటాయి, మహిళలను చైతన్యపరిచే కార్యక్రమాలు ఉంటాయనేటువంటి స్టేట్మెంట్ చేశారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి మొన్న పథకాలకు ఆశ చూసి ఓట్లేశారు, పథకాలను నమ్మి జనాలు ఓట్లేశారు. అందులో ఓట్లేసిన వాళ్ళలో ఎక్కువగా మహిళలే ఉన్నారు అనేటువంటి పెద్ద ఎత్తున చర్చ జరిగింది పొలిటికల్ సర్కిల్లో. ఎందుకంటే మహిళా పథకాలు ఎక్కువ ఉన్నాయి, ఉచిత బస్సు రవాణా, ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, 2500 ఇలా అనేక పథకాలు, సిలిండరు మహిళలను ఆకట్టుకునేలా కాంగ్రెస్ పథకాలు రూపొందించింది. కాబట్టి నెక్స్ట్ మహిళల విషయంలో పార్టీ పెద్ద ఎత్తున నిర్ణయం తీసుకోనుంది. మహిళా అధ్యక్షురాల ఆధ్వర్యంలో కమిటీలు వేసిన తర్వాత పార్టీ పునర్నిర్మాణం కార్యక్రమంలో పెద్ద కార్యక్రమాలు ఉంటాయనేటువంటి స్టేట్మెంట్ చేశారు. తర్వాత పార్టీ నాయకులందరికీ కూడా త్వరలో శిక్షణ శిబిరాలు ఉంటాయి. పార్టీ లైన్ ఎలా మాట్లాడాలి, పార్టీ ప్రజల కోసం ఏ అంశాలను లేవనెత్తాలి, ప్రజల్లో ఎలా ఉండాలి, ఏ అంశాలను ఫోకస్ చేయాలి, ప్రభుత్వ వైఫల్యాలను ఎలా ఎండగట్టాలి, ఈ అంశాల ఆధారంగా త్వరలో ఉన్నటువంటి పార్టీ నాయకులందరికీ కూడా శిక్షణా తరగతులు తీసుకొని ఉన్నారు. సో పెద్ద ఎత్తున పోరాటాలకు సిద్ధం కాండి, త్వరలో ఉప ఎన్నికలు రానున్నాయి అనేటువంటిది కేసీఆర్ దిశానిర్దేశం చేశారు. ఇప్పుడున్న ముఖ్యమంత్రి కూడా ప్రభుత్వాన్ని తిరోగమనం వైపు తీసుకెళ్తా ఉన్నారు, తెలంగాణ వెనక్కి వెళ్తా ఉందనేటువంటి స్టేట్మెంట్ చేశారు. సో త్వరలో 2028లో ఖచ్చితంగా బీఆర్ఎస్ అధికారంలోకి వస్తుంది, మీలాంటి వాళ్ళ యువకులకు అందరికీ అవకాశాలు ఉంటాయి, మనమే అధికారంలోకి రాబోతున్నాం అనేటువంటి స్టేట్మెంట్ చేశారు. చేస్తూనే గతంలో చేసినటువంటి ప్రచారం, ఇక ప్రచారాలు ఆపండి, ప్రభుత్వం మీద నమ్మకం పోయింది, మన వైపు ప్రజలు ఉంటారు, క్షేత్రస్థాయిలో పోరాడాలనేటువంటి స్టేట్మెంట్ కేసీఆర్ చేశారు.
రైట్ మధు, అంటే ముఖ్యంగా 25 సంవత్సరాల సిల్వర్ జూబ్లీకి దగ్గరలో ఉన్నటువంటి పార్టీ ఇదివరకు ఏ ఎన్నిక వచ్చినా కూడా పక్కాగా బీఆర్ఎస్ పార్టీ ఆధిపత్యం చెలాయించేది. ఒకవేళ గత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక ఉప ఎన్నిక వచ్చిందంటే తెలంగాణ సెంటిమెంట్ని రాజేసేది, తెలంగాణ సెంటిమెంట్తో ముందుకు వెళ్ళేది. అటువంటి పార్టీ అధికారం కోల్పోయిన వెంటనే ఎంపీ ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత వచ్చేటువంటి కీలకమైన ఎమ్మెల్సీ ఎన్నికలు ఇవి. గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నాయి, టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నాయి. ఈ ఎన్నికల్లో పోటీ చేయకపోవడం పైన కేసీఆర్ పార్టీ నాయకులతో మాట్లాడుకొచ్చారా ఈ అంశం పైన? అంటే ఇంతటి పరిస్థితి దారితీసింది అని చెప్పి ఏదైనా మాట్లాడడం కానివ్వండి, లేదంటే అదే పార్టీకి సంబంధించి డైరెక్ట్గా పోటీ చేయకపోగా ఆ పార్టీ నుంచి వచ్చిన ఒక వ్యక్తి ఇండిపెండెంట్గా పోటీ చేయడం.
అంటే దాని గురించి చర్చ రాలేదు. ఎందుకంటే గతంలోనే పార్టీ నిర్ణయం తీసుకుంది ఈసారి పోటీకి దూరంగా ఉండాలని. గతంలో కూడా ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పెద్దగా పోటీ చేసింది లేదు. బీఆర్ఎస్ భావజాలం ఉన్న వాళ్ళు, ఉద్యమ నేపథ్యం ఉన్న వాళ్ళు ఎవరైనా పోటీ చేస్తే వారికి బహిరంగంగా బయట నుంచి మద్దతు తెలిపారు. ఇంకోటి ఎమ్మెల్సీ ఎలక్షన్లో జరిగేటువంటి గ్రాడ్యుయేట్ తర్వాత టీచర్ ఎమ్మెల్సీ, ఇక్కడ పార్టీ గుర్తుండదు, ఇండివిజువాలిటీ పార్టీ అభ్యర్థులు బలపరిచినప్పటికీ పార్టీ నుంచి పోటీ చేస్తున్నప్పుడు పార్టీ గుర్తుపైన పోటీ చేసే అవకాశం ఉండదు. కాబట్టి దాన్ని ఈ పార్టీ ఎన్నికలుగా దాన్ని చూడట్లేదు. సో దాన్ని పెద్దగా సీరియస్గా తీసుకోవట్లేదు. ఎవరైతే మంచి అనుకుంటారో వారికి ఓటేయండి అనేటువంటిది పార్టీ గతంలోనే ఓ స్టేట్మెంట్ చేయడం జరిగింది. దాని గురించి ఈరోజు చర్చ జరగలేదు. కానీ సిల్వర్ జూబ్లీ వేడుకలకు సంబంధించి 25 సంవత్సరాలు పూర్తయిన నేపథ్యంలో పూర్తి స్థాయిలో గ్రామ గ్రామాన దీనికి సంబంధించి సెలబ్రేట్ చేయాలి, వేడుకలు చేయాలి సంవత్సరాంతరమున. తర్వాత నెలకొక ప్రోగ్రాం చొప్పున ప్రజా ఇష్యూస్ తీసుకొని పోరాటం చేయాలి. దాంట్లో విభాగాలు, కార్మిక విభాగం కానీ, రైతు విభాగం కానీ, విద్యార్థుల విభాగం కానీ, తర్వాత మహిళలకు సంబంధించిన డివైడ్ పార్టీ నిర్దేశిస్తుంది. ఆ ప్రకారం ఉద్యమాలు చేయాలి, ముందుకు వెళ్ళాలి అనేటువంటి స్టేట్మెంట్ చేశారు. కాకపోతే మొత్తం సమావేశంలో ఇన్ని గంటల సేపు జరిగినటువంటి సమావేశంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేరు ఉచ్చరించడానికి కూడా ఇష్టపడలేదు, పేరు తీసుకోలేదు. కేవలం ఇప్పుడున్న ముఖ్యమంత్రి వ్యతిరేకత మూట కట్టుకున్నాడు. ఇంత తక్కువ స్థాయిలో, ఇంత తక్కువ సమయంలో వ్యతిరేకతను మూట కట్టుకున్నటువంటి ఈ ప్రభుత్వం, ముఖ్యమంత్రి ఈయనే. సో ఈ ముఖ్యమంత్రి ప్రభుత్వాన్ని వెనక్కి తీసుకెళ్తా ఉన్నారు, రాష్ట్రాన్ని పురోగమనం దిశగా తీసుకెళ్తున్నారు అనేటువంటి స్టేట్మెంట్ చేశారు. సో మొత్తానికి చాలామంది సజెషన్స్ కూడా తీసుకున్నారు నాయకులను అడిగి ఏం చేస్తే బాగుంటుంది, క్షేత్రస్థాయిలో ఏమనుకుంటున్నారు ప్రజలు అంటే వారి నుంచి సజెషన్స్ కూడా తీసుకునే ప్రయత్నం చేశారు. ఒక సందర్భంలో కేసీఆర్ వారించారు, ఎంతసేపు చెప్పుకోవడం కాదు,
అంటే మధు, పార్టీకి సంబంధించి కమిటీలో మార్పులు ఉండే అవకాశం ఉందా? ప్రజెంట్ వర్కింగ్ ప్రెసిడెంట్గా కేటీఆర్ ఒక్కరే కొనసాగుతున్నారు. అయితే 3 టైర్ సిస్టంలో అంటే జాతీయ పార్టీల మాదిరిగా అటు పిసిసి అధ్యక్షుడు, తర్వాత వర్కింగ్ ప్రెసిడెంట్లు, తర్వాత సెక్రటరీ, ఈ రకంగా ఈ పార్టీలో కూడా బీఆర్ఎస్ పార్టీలో కూడా కొంత ఆ కమిటీలకు సంబంధించిన అంశంలో ఆ స్టెప్ బై స్టెప్ మార్పులు జరిగే అవకాశం ఉందా?
పార్టీ పునర్నిర్మాణం ఉంటుందంటూ వాళ్ళందరికీ కేసీఆర్ చెప్పారు. దాంట్లో మీటింగ్ సమావేశంలో పునర్నిర్మాణానికి సంబంధించి మరి ఎలాంటి నిర్ణయాలు ఉంటాయో చెప్పలేదు. త్వరలో పార్టీకి సంబంధించి పూర్తి ప్రక్షాళన ఉంటుంది, నాయకులకు శిక్షణా తరగతులు ఉంటాయి, క్షేత్రస్థాయిలో ఎలా పోరాడాలి, ఎలా ముందుకు వెళ్ళాలి అనేటువంటి అంశాలతో పాటు ఇటు మహిళా విభాగం కానీ అన్ని విభాగాలపైన బీఆర్ఎస్ ఫోకస్ చేసేటువంటి అవకాశం ఉంది. 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు పార్టీని పెద్దగా పట్టించుకోలేదు బీఆర్ఎస్. ఎందుకంటే ప్రభుత్వం ముందు ప్రభుత్వం అధిక సంక్షేమ పథకాలను తీసుకొస్తుంది, అవే పార్టీని ముందు వరుసలోకి తీసుకొస్తాయనేటువంటి కాస్త నెగ్లిజెన్సీ ఉండేది, దాని గురించి చర్చ జరిగింది. కాబట్టి మళ్ళీ పార్టీ పునర్నిర్మాణం పైన కేసీఆర్ దృష్టి పెడతా ఉన్నారు. అందులో భాగంగానే స్టేట్మెంట్ చేశారు. సో క్షేత్రస్థాయిలో యాక్టివ్గా ఉండాలి అనేటువంటి అంశాన్ని చెబుతూనే ఓడిపోయాం మాకేంటి, అధికారంలో ఉంటేనే యాక్టివ్గా ఉంటాం, ఓడిపోతే యాక్టివ్గా ఉండం అనేటువంటి వారిని పార్టీ గమనిస్తుంది అనేటువంటి హెచ్చరిక కూడా జారీ చేశారు. సో ఫ్యూచర్లో ప్రతి ఒక్కరూ క్షేత్రస్థాయిలో పని చేయాల్సిందే ప్రజల కోసం, తెలంగాణ బాగు కోసం ఉన్న ఏకైక పార్టీ బీఆర్ఎస్ అనేది ప్రజలు భావిస్తున్నారు అంటూ కేసీఆర్ వారికి చెప్పే ప్రయత్నం చేశారు. అసలు మిగతా పార్టీలకి బీఆర్ఎస్ పార్టీకి ఉన్నటువంటి డిఫరెన్సియేషన్ కూడా వివరించే ప్రయత్నం చేశారు. తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిన పార్టీ బీఆర్ఎస్, సో ఆ చరిత్రలో మీ అందరికీ భాగస్వామ్యమయ్యే అవకాశం వచ్చింది అనేటువంటి స్టేట్మెంట్ చేశారు.
Right,
సో త్వరలో ఉప ఎన్నికలు రానున్నాయి అనేటువంటి దాన్ని కూడా కేసీఆర్ ఈ సమావేశం ద్వారా చెప్పే ప్రయత్నం చేశారు.
thank you Madhu. So మొత్తం మీద బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ భవన్లో ఈరోజు కార్యవర్గ సమావేశం. ఒకసారి మనం బ్రీఫ్గా కనుక మాట్లాడుకుంటే 2001 ఏప్రిల్ 27న బీఆర్ఎస్ పార్టీ అంటే అప్పుడు టీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర సమితిగా ఆవిర్భవించినటువంటి ఆ పార్టీ తెలంగాణ ఏర్పాటు కోసం కూడా కొంత కీలక పాత్ర పోషించి ఒక రాజకీయ పార్టీ అవతారం కోసం టీఆర్ఎస్ పార్టీ ఆ రోజు ఆవిర్భవించింది. ఆ తర్వాత తెలంగాణ ఉద్యమ పార్టీగా కూడా ముద్ర వేసుకుంది. 2014 అధికారంలోకి వచ్చింది. 10 ఏళ్ల పాటుగా ఏ ఎన్నిక జరిగినా ఆ ఎన్నికలో తమ సత్తా చాటింది బీఆర్ఎస్ పార్టీ. ఆ తర్వాత మెల్లమెల్లగా మెల్లమెల్లగా టీఆర్ఎస్ కాస్త బీఆర్ఎస్ గా మారిపోయి జాతీయ రాజకీయాల వైపు కూడా ప్రయాణం చేశారు కేసీఆర్. ఆ తర్వాత 2024 అసెంబ్లీ ఎన్నికల్లో ఒకసారిగా బీఆర్ఎస్ పార్టీ కుప్పకూలిపోయింది, అధికారంలో కోల్పోయిన పరిస్థితి. ఆ తర్వాత వెంటనే కాంగ్రెస్ పార్టీ అధికార పీఠం ఎక్కింది. ఆ తర్వాత పార్లమెంట్ ఎన్నికలు వచ్చాయి. తక్కువ సమయంలోనే ఆ పార్లమెంట్ ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ పార్టీ ఘోరమైన పరాజయాన్ని, 2001లో ప్రారంభమైనటువంటి పార్టీ ఇంతవరకు ఎప్పుడూ కూడా కనీవిని ఎరగని రీతిలో ఒక ఘోర పరాజయాన్ని ఎదుర్కొంది పార్లమెంట్ ఎన్నికల్లో. ఆ తర్వాత నుంచి పార్టీ కొంత కొంతగా కొంత కొంతగా పతనమవుతూ వస్తోంది. మెల్లగా ఎమ్మెల్యేలు చేజారిపోవడం, పార్టీ నాయకులు క్షేత్రస్థాయిలో చేజారిపోవడం, కార్యకర్తలు ఒక్కొక్కరిగా డీలా పడిపోవడం. ఇక ఆ తర్వాత కేసీఆర్ కొంత కాంగ్రెస్ పార్టీకి సమయం ఇస్తున్నాను, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని చూసిన ప్రజలు ఏకంగా చీదరించుకుంటారంటూ మాట్లాడి ఫామ్ హౌస్కి పరిమితమయ్యారు. ఏడాది పాటుగా హనీమూన్ పీరియడ్ కూడా అది జరగబోతోంది కాంగ్రెస్ పార్టీకి అంటూ మాట్లాడుకొచ్చారు ఆయన. ఇప్పుడు ప్రెసిడెంట్ కార్యవర్గ సమావేశంతో బయటకు వచ్చారు. గతంలో అసెంబ్లీ సమావేశాల సమయంలో బడ్జెట్ పద్దులు ప్రవేశపెట్టినప్పుడు కూడా ఒకసారి బయటకు వచ్చి చీల్చి చెండాడుతానంటూ మాట్లాడుకొచ్చారు. కానీ అనుకున్న స్థాయిలో ప్రజల్లో మాత్రం ఉండలేరు. మరి మరోసారి కేసీఆర్ బయటకు వచ్చి పార్టీ కార్యకర్తలతో నాయకులతో మాట్లాడుకొచ్చారు. వారికి ధైర్యం చెప్పే ప్రయత్నం చేశారు. ఒక రకంగా సీరియస్ కూడా అయ్యారు. పార్టీ పని అయిపోయిందని చెప్పి పదే పదే ప్రచారం చేయడమే ఆ 10 మంది ఎమ్మెల్యేలు పార్టీని వీడిపోవడం గల కారణం అంటూ మాట్లాడుకొచ్చారు ఆయన. ఇక మరోవైపు పార్టీ పునర్నిర్మాణం ఉంటుంది, ప్రక్షాళన ఉంటుందని చెప్పుకొచ్చారు. కొన్ని హైలైట్ పాయింట్స్ ఈ రోజు మీటింగ్ సంబంధించి చెప్పాలనుకుంటున్నాను. 20 ఏళ్ల పార్టీ సిల్వర్ జూబ్లీ ఫంక్షన్ ని కూడా చాలా అట్టహాసంగా చేయాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. ఇన్ఛార్జ్గా హరీష్ రావు నియమించారు. కానీ అది ఏ స్థాయిలో సక్సెస్ అవుతుందో చూడాలి. ఎందుకంటే 10 ఏళ్ల పాటుగా అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ, గతంలో టీఆర్ఎస్ ఇప్పుడు బీఆర్ఎస్ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఆ స్థాయిలో ఆ కార్యక్రమాన్ని నిర్వహించగలిగింది, ఆ స్థాయిలో వారికి ఒక కార్యక్రమం కూడా జరిగింది. కానీ ఇప్పుడు అధికారం కోల్పోయింది, క్షేత్రస్థాయిలో ఎమ్మెల్యేలు కార్యకర్తలు అందరూ కూడా కోల్పోతున్న పరిస్థితి. మరి ఈ సమయంలో ఎలా ఉంటుందో చూడాలి. మరోవైపుగా మహిళా నాయకురాలకు కూడా అవకాశం కల్పిస్తాం, మహిళా అధ్యక్షురాలను కూడా ప్రకటిస్తామని చెప్పుకొచ్చారు ఆయన. ఇక రానున్న రోజుల్లో నియోజకవర్గాల డీలిమిటేషన్ జరుగుతుంది కాబట్టి డీలిమిటేషన్ ఆధారితంగా అసెంబ్లీ సెగ్మెంట్స్ కాస్త 160గా కాబోతున్నాయి, 160 అసెంబ్లీ సెగ్మెంట్స్ కాబోతుంది తెలంగాణ రాష్ట్రంలో. కాబట్టి మేము 53 సీట్లను మహిళా కేటాయిస్తామని చెప్పుకొచ్చారు ఆయన. ఇక తెలంగాణ జాగృతి పని జాగృతి చేస్తుంది, మీ పని మీరు చేయండి అని చెప్పి ఆయన చెప్పుకొచ్చారు. సెక్యులర్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ అని చెప్పుకొచ్చారు ఆయన. ఇక ముఖ్యమంత్రి పేరు ఎక్కడ ప్రస్తావించలేదు, ముఖ్యమంత్రిని మాట్లాడుకొచ్చారు. రేవంత్ రెడ్డి పేరు ప్రస్తావించడానికి కేసీఆర్ నచ్చనట్టుంది. కేసీఆర్ దానికి ఇక్కడ కూడా ఆ ప్రస్తావన తీసుకురాలేదు, కేవలం ముఖ్యమంత్రి మాట్లాడుకొచ్చారు. ముఖ్యమంత్రి తీసుకున్న నిర్ణయాల కారణంగా తెలంగాణ రాష్ట్రం వెనుకబాటు గురవుతోంది, వెనుకబడిపోతోంది. 100% రేపటి రోజున అధికారం అనేది ధైర్యంగా ఉండనట్టు కేసీఆర్ పార్టీ కార్యకర్తలతో మాట్లాడి తెలుస్తోంది. ఇక పార్టీ పునర్నిర్మాణం పైన ఎటువంటి నిర్ణయం తీసుకోబోతున్నారని కొంత ఆసక్తి రేపుతోంది. అయితే గ్రామ స్థాయి నుంచి జిల్లాల వారీగా మూడు మూడు కమిటీలు ఉంటాయి. రైతుల కమిటీ, కార్మికుల కమిటీ, మహిళల కమిటీ, విద్యార్థుల కమిటీ. ఈ కమిటీల ప్రకారంగా పార్టీని ముందుకు తీసుకెళ్లాలన్న ఒక ఆలోచనలో కేసీఆర్ ఉన్నారు. సో మొత్తం మీద ఇక్కడ మీరు చెప్పండి, కేసీఆర్ మాట్లాడిన మాటలు నిజంగానే అమలైతే కనుక డెఫినెట్గా బీఆర్ఎస్ పార్టీ మరోసారి తెలంగాణ రాష్ట్రంలో ఒక యుద్ధానికి సిద్ధమైనట్టుగా భావించాలి. మరి ఏ స్థాయిలో అమలు పరుస్తుందో చూడాలి. సో మీకేమనిపిస్తోంది? కేసీఆర్ మళ్ళీ బయటికి వచ్చారు, ఈరోజు తెలంగాణ భవన్లో కార్యవర్గ సమావేశంలో పాల్గొన్నారు ఆయన, కార్యకర్తలతో ముఖ్య నాయకులతో భేటీ అయ్యారు. సో కేసీఆర్ బయటికి వచ్చే అవకాశం ఉందా? నిజంగా మీరు కేసీఆర్ బయటికి వచ్చి మీ తరఫున పోరాడాలి, మీ సమస్యలు వినాలనుకుంటున్నారా? ఒకసారి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి.
RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ